కరీంనగర్ కార్పొరేషన్లో పోటీకి కాంగ్రెస్ పార్టీ సన్నద్ధమవుతుంది. అరవై ఆరు డివిజన్లకు గాను మూడు వందల ముప్పై నాలుగు మంది ఆశావాహులు డిసిసి కార్యాలయంలో దరఖాస్తులు చేసుకున్నారు. కొన్ని స్థానాలకు అత్యధికంగా పదిహేను మంది ఆశావహులు దరఖాస్తు చేసుకోగా, మరికొన్ని స్థానాలకు అతి తక్కువ మూడు చొప్పున వచ్చాయి. దరఖాస్తులను డివిజన్ల వారీగా వేరుచేసి లిస్టును అధిష్టానానికి పంపిస్తామని నగర అధ్యక్షుడు అంజన్ కుమార్ తెలిపారు.
విశ్వ హిందువుల ఆహారం అప్పుడు ఎగిరింది.
దావతులు.
నీవు లేక వీణా విడువలేనన్నది అని ఒక పాట ఉన్నది. అట్లా.
హలో అన్న, ఆరున్నర కోట్లతోటి డైనమిక్ లైటింగ్ సిస్టమ్ పెట్టారు.
త్రీ ఇయర్స్ వాళ్ళే మెయింటైన్ సార్.
లేదు, లైటింగ్ సిస్టమ్ పెట్టినప్పుడు కనీసం టెండర్ ప్రక్రియలో కాంట్రాక్టర్కు బాధ్యత లేకపోవడం వల్ల నయమి నయం నయముని శేఖర్.
Still press meet.